హజరత్ గఫార్ సాహెబ్ దర్గా దగ్గర ఈరోజు మన క్యాలెండర్ వాళ్ళ పేరు మీద క్యాలెండర్ లాంచ్ చేయడం జరిగింది. మన వార్డు ఇన్ఛార్జ్ అక్కడ ఆరో వార్డు ఇన్ఛార్జ్ సుబ్బయ్య గారు, మన జియా దర్గా ఇన్ఛార్జ్ ప్లస్ మన ఏమంటే సీనియర్ కార్యకర్త, సీనియర్ లీడరు మన నిజాంభాయ్, అట్లనే నాతో పాటు వచ్చేసిన అంతా మా నాయకులు అందరికీ ధన్యవాదాలు. నేను ఒకటే కోరుతున్నాను, నంద్యాలలో డెవలప్మెంట్ ఆపకండి. ఎందుకంటే డెవలప్మెంట్ అనేది చాలా ముఖ్యము. ఎందుకంటే నేను ప్రతి వార్డులో మనం ఎక్కడ పోయినా మనం అందరూ పబ్లిక్ డెవలప్మెంట్ అడుగుతున్నారు. మీరు గత ఫైవ్ ఇయర్స్లో ఏం చేయలేదు మీరు, మళ్ళీ ఈరోజు మేము డెవలప్మెంట్ చేస్తే మాకు పిలవలేదు, మాకు ఇది చేయలేదు అంటున్నారు. కానీ ఇక్కడ పిలవడం పిలవకపోవడం ముఖ్యం కాదు, మనకు డెవలప్మెంట్ ముఖ్యం. సరే, నేను కూడా వెళ్ళాను, వర్క్ స్టార్ట్ చేయండి, డెవలప్మెంట్ మనం చూపిద్దాం, మనం ఏం చేశారో జనాలకి చూపిద్దాం, అది ముఖ్యం. అది దానికోసం ఎక్కడ కానీ మీరు డెవలప్మెంట్ మాత్రం ఆగకండి. ఎందుకంటే మనం <clears throat> ప్రజలకి జవాబుదారీ ఇవ్వాలా, ప్రజలకి మనం మాట ఇచ్చినాం కాబట్టి ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరం ఆ దేవుడి దయ వల్ల మనకు నాన్నగారికి ఎమ్మెల్యే అవకాశం వచ్చింది, మంత్రి అవకాశం వచ్చింది. ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాలు అయితే కష్టపడి నంద్యాల రూపురేఖలు మేము మారుస్తామని, అట్లనే మరి ఒక్కసారి అందరికీ happy new year twenty twenty five.
Atmakur bus stand ఆరో వార్డులో హజరత్ సయ్యద్ గఫార్వలి సాహెబ్ గారి దర్గా దగ్గర దర్గా యొక్క ఇన్ఛార్జ్ జియాబాస్ జియాబాస్ గారి ఆధ్వర్యంలో మన ఎన్ఎండి ఫిరోజ్ ఎన్ఎండి ఫిరోజ్ గారు క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగినది. ఇది అందరు ప్రజలు సంతోషంగా ఉండాలని చెప్పి రెండు వేల ఇరవై ఐదులో ఆ దర్గా దగ్గర కూడా మన ఫిరోజ్ అన్న గారు ప్రార్థన చేసి ఈ క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. ఇది అందరికీ సంతోషకరమైన వార్త.
ప్రజలందరికీ నమస్కారం. మన హజరత్ సయ్యద్ గఫార్వలి సాహెబ్ దర్గా ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించినాను. మా మైనార్టీ నాయకులు, మైనార్టీ మంత్రివర్యులు తనయుడు మన ఎన్ఎండి ఫిరోజ్ గారు, తెలుగుదేశం జిల్లా రాష్ట్ర కార్యదర్శి, మన ఆయన ఆధ్వర్యంలో ఈ నూతన ఈ నూతన క్యాలెండరు ఆవిష్కరణ జరిగింది. ప్రజలందరూ సుఖ సంతోషాలుగా మన నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్నాం రెండు వేల ఇరవై ఐదులో. వాళ్ళందరూ కూడా ఆ గఫార్వలి సాహెబ్, హజరత్ గఫార్వలి సాహెబ్ ఆశీస్సులు అందరికీ అందాలని మత సామరస్యానికి ఈరోజు ఈ చిహ్నంగా మేము ఈ ప్రోగ్రాం కండక్ట్ జరిగింది. మరి ఇంకో విషయం ఏమంటే, నంద్యాలలో మత సామ్రానికి సెక్యులరిజంకి మారు పేరు గతంలో నేను చెప్పాను ఫారూక్ సార్ అని. ఈరోజు కూడా ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, కడపలో మన ఎమ్మెల్సీ రామచంద్రారావు గారి అబ్బాయి తనయుడు చనిపోవడం జరిగింది. ఏమి ఆయన మన ఫిరోజ్ గారికి అత్యంత స్నేహితుడు. కులము మతము లేకుండా ఆయన ఈరోజు అందరూ మన సెక్యులరిజం ఒకటే, మనుషులంతా ఒకటే, మానవత్వం ఒకటే అని ఈరోజు ఆయన ఎంతో బాధలోనూ కూడా కష్టపడి ఆయన బాధతో ఈరోజు ఆయన అందరికీ కూడా ఒక సెక్యులరిజం ఫారూక్ సార్ అంటే ఫిరోజ్ గారు అంటే కూడా వాళ్ళ పాడి మోసి ఈరోజు అందరికీ కూడా కనిపింపు చేశాడు. అలాంటి నంద్యాల మంచి ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవడం అనేది ఈరోజు నంద్యాల ప్రజలు హర్షణీయం. రేపు రాబోయే కాలంలో కూడా మనం అందరం కూడా ఫిరోజ్ గారి నాయకత్వంలో పనిచేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.